Welcome to N Times, this is Nizam. రెండు వేల ఇరవై నాలుగు గాను వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోను రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఉదయం చెప్పినట్లు చెప్పుకున్నట్లుగా మనం ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో పాత ఆవకాయను కొత్త జాడీలో వేసినట్టే ఈ మేనిఫెస్టో చూస్తుంటే మనకు అర్థమవుతుంది. అయితే బ్రీఫ్గా ఒకసారి వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టోలోని అంశాలను బ్రీఫ్గా ఒకసారి మనం చూద్దాం. Y S R C P manifesto two thousand twenty four. ఇక్కడ అమ్మ ఒడి, ట్యాబ్లు, విద్యా కానుక, గోరుముద్ద, ఇంగ్లీష్ మీడియం, డిజిటల్ బోధన, రైట్, ఆరోగ్యశ్రీ విస్తరణ, ఆరోగ్య ఆసరా, విలేజ్ క్లినిక్లు, ఫ్యామిలీ డాక్టర్, పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు, జగనన్న ఆరోగ్య సురక్ష, రైట్, రైతు భరోసా, ఆర్బీకేలు, ఉచిత పంటల బీమా, సున్నా వడ్డీ పంట రుణాలు, పగటిపూటే తొమ్మిది గంటల విద్యుత్, సమయానికే ఇన్పుట్ సబ్సిడీ. నెక్స్ట్ జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రియంబర్స్మెంట్, జగనన్న వసతి దీవెన జాబ్ ఓరియంటెడ్ కర్క్యులంలో కర్క్యులంలో మార్పులు. నెక్స్ట్ నాడు నేడు స్కూళ్ళు, ఆసుపత్రులు, అక్క చెల్లెమ్మల పేరిట ఇంటి స్థలాలు, ఇల్లు, చేయూత, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, సున్నా వడ్డీ, పెన్షన్ కానుక రెండు విడతల్లో మూడు వేల ఐదు వందలకు పెంపు, ఎప్పటిలాగే ఇంటి వద్దే వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ, రెండు విడతల్లో పెన్షన్ మూడు వేల ఐదు వందల దాకా పెంపు, వైఎస్ఆర్ చేయూత డెబ్బై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల రూపాయలకు పెంపు, వైఎస్ఆర్ కాపు నేస్తం అరవై వేల నుంచి లక్ష ఇరవై వేల రూపాయలకు పెంపు, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం నలభై ఐదు వేల నుంచి ఒకటిన్నర లక్షలకు పెంపు, అమ్మ ఒడి పదిహేను వేల నుంచి పదిహేడు వేలకు పెంపు, తల్లుల చేతికి పదిహేను వేలు అందజేత, వైద్య ఆరోగ్యశ్రీ విస్తరణ, వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద మూడు లక్షల రుణం, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా కొనసాగింపు, అర్హులైన ఇళ్ల స్థలాలు లేని వాళ్ళందరికీ ఇల్లు, ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం కొనసాగుతోంది, కొనసాగింపు కొనసాగుతుంది. ఇది మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ మేనిఫెస్టోలోని ముఖ్యాంశాలు. మరి జగన్మోహన్ రెడ్డి గతంలో చెప్పినట్టుగా ఈసారి కూడా చెప్పారు ఏంటంటే ఈ మేనిఫెస్టోను ఆయన భగవద్గీతగా, బైబిల్గా, ఖురాన్గా భావిస్తారంట. మరి ఈ మూడు మా పవిత్ర గ్రంథాలు ఏవైతే ఉన్నాయో ఈ పవిత్ర గ్రంథాలతో పోల్చిన ఈ జగన్మోహన్ రెడ్డి ఏ మేర ఈ కార్యక్రమాలను గడిచిన ఐదేళ్లలో పూర్తి చేశారని చెప్పి ఒకసారి మనం చూస్తే, జస్ట్ మనం కళ్ళతో చూస్తే చాలు చెప్పేయవచ్చు ఏ పథకం అమలైంది సరిగ్గా, ఏ పథకం అమలు కాలేదని. అమ్మఒడి అన్నాడు. అమ్మఒడి నాలుగు సార్లు మాత్రమే ఐదేళ్లలో, నాలుగు సార్లు కూడా పదమూడు వేల రూపాయలే వేశారు, పదిహేను వేలు కాదు. అది కూడా నిబంధన ఏంటంటే ఆ ఇంట్లో ఒక్కరికే ఇద్దరు పిల్లలుంటే ఒకరికే అమ్మ ఒడి వేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక్కరికేశాడు. అది కూడా టాయిలెట్ మెయింటెనెన్స్లు, పాఠశాల మెయింటెనెన్స్లని రెండు వేలు కట్ చేసి పదమూడు వేల రూపాయలే వేశాడు, నాలుగు సార్లే వేశారు. రైట్, ఇంగ్లీష్ మీడియం అని చెప్పి ఆ ఏదైతే మన భాష ఉందో తెలుగు భాషను పూర్తిగా పక్కన పెట్టేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. ఇక ఆరోగ్యశ్రీ విస్తరణ, ఆరోగ్య ఆసరా, విలేజ్ క్లినిక్లు, ఫ్యామిలీ డాక్టర్, పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు, జగనన్న ఆరోగ్య సురక్ష. పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు ఎక్కడయ్యా అంటే ఐదు మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి, పన్నెండు గాలికి వదిలేశారు. ఆరోగ్యశ్రీ విస్తరణ అంట, ఉన్న ఆరోగ్యశ్రీకే దిక్కు లేదు, ఉన్న ఆరోగ్యశ్రీకి దిక్కు లేదు. ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి ఆనాడు చెప్పింది ఏంటంటే వెయ్యి రూపాయలకు మించితే వెయ్యి రూపాయలకు మించితే మీ మీద భారం లేకుండా పూర్తిగా గవర్నమెంట్ దానికి గవర్నమెంట్ ఆ వెయ్యి రూపాయలకు మించితే ఎంతైతే ఖర్చు అవుతుందో ప్రభుత్వమే ఇస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆనాడు చెప్పారు. మరి ఆ పరిస్థితి లేదు. ఈనాడు ఏదన్నా హార్ట్ ప్రాబ్లం కానీ వేరే ఇబ్బందులు ఏమన్నా ఉండి హాస్పిటల్స్కి వెళ్తే హాస్పిటల్ వాళ్ళు చెప్పే ఒకే ఒక మాట ఏంటంటే మా ఈ ఈ మా హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ లేదు. సరే, ఉన్న హాస్పిటల్ కన్నా వెళ్ళి బయట ఏమో ఆరోగ్యశ్రీ కేంద్రాలు పెట్టుంటారు, అక్కడ ఇక్కడ వచ్చి నమోదు చేసుకొని మీరు ఆరోగ్యశ్రీ కింద మీరు ఎలిజిబుల్లో కాదో చూసుకోండి అని చెప్పి. సరే, అక్కడికి వెళ్ళి ఆరోగ్యశ్రీ కింద ఈ రోగం వస్తుందా అంటే ఈ రోగం ఆరోగ్యశ్రీ కింద రాదు, ఇంకేం వస్తుంది? వెయ్యి రూపాయలకు మించితే మొత్తం ప్రభుత్వం భరిస్తుందని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అక్కడికి హాస్పిటల్కు వెళ్తే ఒకటి ఆ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఉండదు. ఎందుకు ఉండదు? ఎందుకంటే బిల్లులు కట్టలేదు. హాస్పిటల్ వాళ్ళకి ప్రభుత్వం బిల్లులు ఇవ్వకపోతే హాస్పిటళ్ళు ఆరోగ్యశ్రీ కింద ఎందుకు పెడతారండి ఆ రోగం? ఒకవేళ ఆ రోగం ఎలిజిబుల్ అయినా పెట్టరు వాళ్ళు, వీళ్ళు బిల్లులు ఇస్తే కదా. రెండోది, జగన్మోహన్ రెడ్డి చెప్పిన అతి పెద్ద వాగ్దానం ఏంటంటే దేశంలో ఎక్కడైనా సరే దేశంలో ఎక్కడైనా సరే దేశంలో ఎక్కడైనా సరే వెయ్యి రూపాయలకు మించితే ఆరోగ్యశ్రీ కింద ఆ హాస్పిటళ్లలో మీరు వైద్యం చేసుకునేందుకు వీలుగా వెళ్ళి మీకు ఆ ఫెసిలిటీ కల్పిస్తాం, మీరు వెళ్ళి చెన్నైలో విజయ హాస్పిటల్లో కానీ ఎక్కడైనా సరే దేశం బెంగళూరు వెళ్ళండి, అదేవిధంగా మీరు పాండిచ్చేరికి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా సరే ఆయా హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ హాస్పిటళ్లలో వైద్యం చేసుకునేందుకు మీకు ఒక కార్డును మేము కల్పిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి ఈనాడు ఆయన ప్రజలకు మోసం చేసింది ఏంటంటే ఆరోగ్యశ్రీ విస్తరణ పక్కన పెడితే ఉన్న హాస్పిటళ్లలో ఆరోగ్యశ్రీ తీసేశారు. ఉన్న సరే ఆరోగ్యశ్రీ కింద వచ్చే హాస్పిటల్ ఒకటి రెండు హాస్పిటళ్లకు వెళ్తే ఈ రోగం ఆరోగ్యశ్రీ కింద రాదని చెప్పి వాళ్ళు చెప్పేస్తున్నారు. సరే, ఇదేందా ఇది, జగన్మోహన్ రెడ్డి గారు వేరే రాష్ట్రంకైనా వెళ్ళి మీరు చేయించుకోండి ట్రీట్మెంట్ అని చెప్పారు కదా అని వేరే రాష్ట్రానికి, పక్క రాష్ట్రమైన చెన్నైకి వెళ్ళి కార్డు చూపిస్తే ఇది ఎన్నా ఇదే ఇదల్లా ఇంగే ఇదల్లా వేలే చేయదు అని చెప్పి ఆ కార్డ్ని వెత్తి వాళ్ళ ముఖాన కొట్టే పరిస్థితి నెలకొంది. మరి మరొకటి చూద్దాం, రైతు భరోసా.
ఆర్బీకేలు, ఉచిత పంటలు, ఉచిత పంటల బీమా, సున్నా వడ్డీ పంట రుణాలు, పగటిపూటే తొమ్మిది గంటల విద్యుత్, సమయానికే ఇన్పుట్ సబ్సిడీ, రైతు భరోసా ఏ మేర అమలు చేశారో ఆ దేశం మొత్తం మీద చూసుకుంటే మూడవ స్థానంలో రైతు మరణాల సంఖ్యలో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో ఉంది. కై కౌలు రైతుల మరణాల్లో రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. మరి ఏ మేర రైతు భరోసా అందించాడో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ఎందుకంటే రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామన్న జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా తడిచిన ధాన్యాన్ని కొంటామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి, ఏదైతే సబ్సిడీ కింద ఆ సీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి, ఇటువంటి హామీలన్నీ గాలికి వదిలేసి ఈనాడు మేనిఫెస్టోలో ఏవైతే పేపర్ మీద ఒక పేరు ఇచ్చేసి రైతు భరోసా అని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చేశారో, మరి ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పే ఈ మాటలకు చేసే పనులకు పొంతనే లేదు ఈ ఐదు సంవత్సరాల్లో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పారు. జిల్లాకు ఒక కో స్టోరేజ్ను కూడా ఏర్పాటు చేస్తామన్నారు జగన్మోహన్ రెడ్డి. రైట్, మనం తర్వాత వద్దాము. జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రీఎంబర్స్మెంట్, జగనన్న వసతి దీవెన, జాబ్ ఓరియంటెడ్ కరిక్యులంలో మార్పులు. మార్పులు వాస్తవం, ఎందుకంటే మీరు ఇవ్వ ఇప్పుడు ఇవ్వలేదుగా. పీజీలో పీజీ ఎవరు కూడా పీజీ చదివే విద్యార్థులకు మీరు రీఎంబర్స్మెంట్ ఇవ్వట్లేదండి. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన, సరే జగన్మోహన్ రెడ్డి తండ్రి గారే ఈ స్కీమ్కు అప్పుడు నాంది పలికారంటే మీ Jaganmohan Reddy K G to P G విద్య ఫ్రీగా ఇస్తామని చెప్పి ఈనాడు పీ పీజీ విద్యార్థులకు రీఎంబర్స్మెంట్ రాని పరిస్థితి. వసతి దీవెన అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క కుటుంబానికి లక్ష నుంచి ఒకటిన్నర లక్ష లాభం చేకూరుతుందని చెప్పి ఇరవై వేలు వసతి దీవెన కింద వాటి కింద హాస్టల్ ఖర్చుల కింద ఇస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఇచ్చే పరిస్థితి ఎక్కడా లేదు. ఆఖరికి ఆ విద్యార్థులే ఫీజు కట్టి కాలేజీల్లో సర్టిఫికేట్లు తెచ్చుకునే పరిస్థితి నాడు ఏర్పడింది. ప్రతిదీ కూడా ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కటని కాదు. నాడు నేడు స్కూళ్ళు ఆసుపత్రులు ఏమాత్రం అయ్యాయో, అక్క చెల్లెమ్మల పేరిట ఇంటి స్థలాలు ఇల్లులు, ఈ పెద్ద పెద్ద హామీ ఇది. ఆ రోజే చేతికి తాళాలు ఇస్తారంట, చా తాళాలు ఇచ్చే రోజే రిజిస్ట్రేషన్లు అంట. ఎందుకంటే పేదవాళ్ళు వాళ్లకు ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళు అమ్ముకోవాలంటే అమ్ముకోలేని పరిస్థితి. కాబట్టి ఈ అక్క చెల్లెమ్మల పేరిట ఇంటి స్థలాలు ఇల్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి రిజిస్టర్ చేసేస్తే వాళ్ళు అమ్ముకునే హక్కు వాళ్ళకు ఉంటుంది అని చెప్పి పెద్ద హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. చేయూత, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, సున్నా వడ్డీ చెప్పుకోవడానికే మళ్ళీ పెన్షన్ కానుక రెండు విడతల్లో మూడు వేల ఐదు వందలకు పెంపు, ఎప్పట్లాగే ఇంటి వద్దే వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే మనం ఈ ఈ ఈ పదం ఉంది చూశారు, ఈ పదం, ఈ వాలంటీరు అన్న పదం ఏదైతే ఉందో ఈ ఈ పదంను పూర్తిగా భూస్థాపితం చేసేశారు జగన్మోహన్ రెడ్డి.
యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి అనుకుంది ఏంటంటే, వాలంటీర్లను మనం తయారు చేద్దాం, ఎలక్షన్ల నాటికి వాలంటీర్లంతా మా సైన్యంగా ఏర్పడి ఏదైతే ఈ పోల్ మేనేజ్మెంట్ ఉందో ఈ పోల్ మేనేజ్మెంట్లో కీలక బాధ్యత వహిస్తారు వాలంటీర్లు, కాబట్టి వీళ్ళను మనం ఇప్పటి నుంచే తయారు చేసి పెడదాము ఈ వాలంటీర్లను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకున్నారు. అయితే అనూహ్యంగా ఏంటంటే ఈసీ వాలంటీర్లను ఎన్నికలకు దూరంగా ఉంచండి అని చెప్పి మొట్టికాయలు వేయడంతో జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే దిక్కుతోచని స్థితిలో ఈ వాలంటీర్లను పక్కన పెట్టి ఆఖరికి వాలంటీర్లను పట్టించుకోవటమే లేదు. జగన్మోహన్ రెడ్డి ఇన్ని హామీలు ఇచ్చాడు కదా, వాలంటీర్లకు ఏదన్నా ఇచ్చాడా చూడండి. వాలంటీర్లను జస్ట్ ఐదు వేల రూపాయలకు వాడుకొని జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమయంలో వీళ్ళ చేత మేనేజ్మెంట్ చేయించుకోవాలన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఆఖరికి వాలంటీర్లకు ఒక్క హామీ కూడా ఇవ్వకుండా పూర్తి మేనిఫెస్టోను క్లోజ్ చేశాడండి. మరొకటి రెండు ఇంకొకటి పెన్షన్ కానుక రెండు విడతల్లో మూడు వేల ఐదు వందలకు పెంపు. ఇక్కడ మూడు వేల ఐదు వందల రూపాయలు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. గతంలో పెన్షన్ రెండు వేలు ఉన్న పెన్షన్, సారీ రాజశేఖర్ రెడ్డి హయాంలో రెండు వందలు ఉన్న పెన్షన్ను చంద్రబాబు నాయుడు వెయ్యి రూపాయలు చేయడం జరిగింది. ఆ తర్వాత దాన్నే రెండు వేలు చేయడం జరిగింది. అయితే రెండు వేల ఉన్న పెన్షన్ను జగన్మోహన్ రెడ్డి మూడు వేలు చేస్తారని చెప్పి అధికారంలో వచ్చిన వెంటనే దాన్ని జస్ట్ రెండు వందల యాభై రూపాయలు పెంచుతాం మేము, నాలుగు సార్లకు గాను నాలుగు సంవత్సరాలకు గాను నాలుగు రెండు వందల యాభైలు మూడు వేల రూపాయలు చేస్తామన్నారు జగన్మోహన్ రెడ్డి. అయితే మళ్ళీ ఇక్కడ తిరకాసు ఉంది, అందరూ అర్థం చేసుకోవాలి. రెండు విడతల్లో మూడు వేల ఐదు వందల రూపాయలు జగన్మోహన్ రెడ్డి పెంచుతానంటున్నారు పెన్షన్ పెన్షన్ను. ఎందుకంటే ఒక్కసారిగా పెంచరు, అది రెండు వేల ఇరవై ఎనిమిదిలో పెంచుతారా రెండు వేల ఇరవై తొమ్మిదిలో పెంచుతారా అన్నది చూస్తే మూడు వేల ఐదు వందలు వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి. ఇంకొకటి రెండు విడతల్లో, ఇదిగోండి ఇక్కడ మెన్షన్ చేశారు, రెండు విడతల్లో పెన్షన్ మూడు వేల ఐదు వందల దాకా పెంపు, మూడు వేల ఐదు వందల దాకా పెంపు. తర్వాత వైఎస్ఆర్ చేయూత డెబ్బై ఐదు వేల నుంచి ఒకటిన్నర లక్షలకు పెంపు. వైఎస్ఆర్ కాపు నేస్తం అరవై వేల నుంచి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు పెంపు. పెద్ద పెద్ద అంకెలండి అవి చెప్పుకోవడానికి. ఇక్కడ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం నలభై ఐదు వేల నుంచి ఒకటిన్నర లక్షలకు పెంపు. అదే పెద్ద అది ఉన్న పథకాలనే పెంచుకుంటూ పోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ నాకు అర్థమయ్యేది ఏంటంటే ఈ మేనిఫెస్టో చూసిన ఎవరికైనా సరే నిరాశ నిస్పృహలతో కూడిన ఒక ఎక్స్ప్రెషన్ వస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో మీకు ఉత్సాహం పోయిందండి. ఎక్కడ నామినేషన్లు వేసినా కూడా నామినేషన్లలో ఏవైతే ఉత్సాహం టీడీపీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్లో ఉందో, ఏదైతే ఉత్సాహం ఆ నామినేషన్ల సమయంలో ఆ కార్యకర్తల్లో ఉందో ఆ ఉత్సాహం వైఎస్ఆర్సీపీలో లేదు. ఆ జనం కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు నామినేషన్ వేసేటప్పుడు నేను మొన్న కూడా చెప్పాను, పసుపు వేస్తే రాలనంత జనం అక్కడ కనిపించారు. మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు నామినేషన్లు వేసేటప్పుడు ఆ ఉత్సాహం ఆ ఊపు ఎక్కడ కనిపించే పరిస్థితి లేదు. అదేవిధంగా ఇక్కడ అమ్మ ఒడి పదిహేను వేల నుంచి పదిహేడు వేలకు పెంపు, తల్లుల చేతికి పదిహేను వేలు అందజేత. ఇదిగోండి ఇక్కడ ఇచ్చేసాడు ఆయన. అమ్మ ఒడి పదిహేను వేల నుంచి పదిహేడు వేలకు పెంపు, తల్లుల చేతికి పదిహేను వేలు అందజేత అంటే ఇక్కడ ఎలాగో మెన్షన్ చేశాడు. సాధారణంగా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే, ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారనుకోండి, ఆ మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు జనరల్గా మనం ఏదైనా షాప్కు వెళ్తే డిస్కౌంట్ బోర్డులు ఉంటాయండి. Discount discount forty percent, discount fifty percent, discount seventy percent అని ఉంటుంది. అక్కడ మీరు చూస్తే పైన చిన్నగా రాసుంటారు డిస్కౌంట్ సెవెంటీ పర్సెంట్ అని రాసి పెద్దదిగా అప్ టు అని చెప్పి రాసుంటారు, U P T O up to seventy percent అండి. అంటే డెబ్బై పర్సెంట్ దాకా మీకు డిస్కౌంట్ లభించవచ్చు. అది మీకు ఒక పర్సెంట్ అయినా లభించవచ్చు, రెండు పర్సెంట్ అయినా లభించవచ్చు, ఐదు అయినా లభించవచ్చు, పదైనా లభించవచ్చు, ఇరవై అయినా లభించవచ్చు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన మేనిఫెస్టోలో చెప్పేది ఏంటంటే, ఆ బిజినెస్ ఐడియా ఏదైతే ఉందో ఆ బిజినెస్ ఐడియాను జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అమలు చేస్తూ గతంలో ఏదైతే అమ్మ ఒడి ఉందో ఆ బిజినెస్ ఐడియాను అమలు చేశారు. కానీ ఈసారి ప్రజలు నమ్మే పరిస్థితి లేదని చెప్పి పదిహేను వేల నుంచి పదిహేడు వేలకు పెంచి తల్లుల చేతికి ఇప్పుడు పదిహేను వేలు ఇస్తారంట. అది కూడా ఒక్కరికే. వైద్య ఆరోగ్యశ్రీ విస్తరణ, వైద్య ఆరోగ్యశ్రీ విస్తరణ ఇప్పుడే చెప్పామండి. ఆరోగ్యశ్రీ గురించి ఎంత చెప్పినా తక్కువే. హాస్పిటళ్లకు వెళ్తే ఆరోగ్యశ్రీ కింద ఎవరిని చేర్చుకోవట్లేదండి. ఏదో జిల్లాలో మొత్తం చూసుకుంటే హెడ్ క్వార్టర్స్లో ఒకటి రెండు హాస్పిటల్స్లో తప్పితే మిగతా ఏ హాస్పిటల్లో కూడా చేర్చుకునే పరిస్థితి లేదు. ఆ ఆ హాస్పిటల్లో స్టార్టింగ్లో ఆరోగ్యశ్రీ కేంద్రాలు ఉన్నా సరే, ఆరోగ్యశ్రీ కింద వాళ్ళు కూర్చొని ఉన్నా సరే అక్కడ కౌంటర్ పెట్టుకొని ఈ రోగం దీని కింద రాదు, ఈ రోగం ఆరోగ్యశ్రీ కింద రాదని చెప్పి పంపించేస్తున్నారు. మీకు పేదలు వెళ్ళి వైద్యం చేయించుకునే పరిస్థితి లేదు. గవర్నమెంట్ హాస్పిటళ్ళు అంతంత మాత్రమే ఉన్నాయి. వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద మూడు లక్షల రుణం. ఏం రుణం ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల్లో? ఆ ప్రత్యేక ఏవైతే కమిటీ కమిషన్లు వేశారో ఆ కమిషన్లను ఆ కమిషన్లకు నిధులు కూడా ఈ నవరత్నాల్లోంచి ఆ కమిషన్లకు నిధులు ఇచ్చి రుణాలు ఇచ్చిన పరిస్థితి అయితే లేదండి. సున్నా వడ్డీకే రుణాలు అంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఇస్తారు? అది కూడా మూడు లక్షల రుణం. వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా కొనసాగింపు. చాలా పెద్ద అబద్ధాల్లో ఇదొక పెద్ద అబద్ధం ఏంటంటే వైఎస్ఆర్ షాదీ తోఫా అత్యంత పెద్ద అబద్ధం అండి ఇది. ఎంత పెద్ద అబద్ధ అబద్ధం అంటే యాభై వేలు తెలుగుదేశం పార్టీ హయాంలో వస్తుంటే మనకి ఇక్కడ టీడీపీ యాభై వేలు ఇస్తుంటే పర్ఫెక్ట్గా మన వైసీపీ వచ్చి ఒక లక్ష ఇస్తామని ఇవ్వకుండా పోయినది. ఇది సక్రమంగా వచ్చింది. దుల్హన్ దుల్హన్ కింద చాలా పెద్ద అబద్ధం. ఈ దుల్హన్ కింద ఏదైతే వైఎస్ఆర్ షాదీ తోఫా అని చెప్పి కొనసాగింపు అన్నారు ఆయన, ఇచ్చింది లేదు పెట్టింది లేదు, కొనసాగింపు ఏ విధంగా కొనసాగింపు? ప్రజల్ని అంత అమాయకులు అనుకుంటున్నారా ఏంటో మరి. మన వైసీపీ చూస్తే లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి చేతులు ఎత్తేసిన పరిస్థితి దుల్హన్కు. మరి ఏ విధంగా ఈసారి ప్రజలు నమ్మే పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డిని అన్నది మనం చూడాలి. రెండోది, ఇక్కడ అర్హులైన ఇళ్ల స్థలాలు లేని వారందరికీ ఇల్లు, ఇళ్ల పట్ట పంపిణీ కార్యక్రమం. ఎక్కడండి ఇళ్ల పట్టాలు? చేతికి తాళం ఇచ్చిన రోజే రిజిస్ట్రేషన్ అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇళ్ల పట్టాలు ఇచ్చేది లేదు కదా. ఈ హామీలు ఏవి కూడా సక్రమంగా లేని పరిస్థితి. ఈ లా గతంలో మనం చెప్పినట్టు ఏదైతే పాత ఆవకాయను కొత్త జాడీలో వేసి అమ్మినట్టే ఉంది, కానీ ఇది జగన్మోహన్ రెడ్డి ఏదో కొత్తగా మైండ్ పెట్టి కొత్తగా ఆలోచన చేసి చేసినట్టు ఏది అన కనబడట్లేదు. ముఖ్యంగా మైనారిటీలకు నేను చెప్పేది ఏంటంటే, మైనారిటీలు ఎవరైనా సరే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మైనారిటీ వ్యక్తులు, మైనారిటీలు అన్న వ్యక్తులు, ముస్లిం మైనారిటీలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి నవరత్నాల్లో భాగంగా మైనారిటీలకు కూడా అందరికి కలిపి ఏదైనా ఇచ్చాడే కానీ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా మైనారిటీలకు ఇప్పటి వరకు చేసింది ఏమీ లేదు. తెలుగుదేశం పార్టీ హయాంలో ఏవైతే పథకాలు ఉన్నాయో దుల్హన్ లాంటి పథకాలు, అదేవిధంగా హజ్ హజ్ హజ్కు వెళ్లేందుకు హజ్ హౌసెస్ ఏర్పాటు చేసి జగ తెలుగుదేశం పార్టీ హయాంలో ఏదైతే ఆర్థిక సాయం అందజేస్తున్నారో, అదేవిధంగా మైనారిటీ కార్పొరేషన్ ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా ఉర్దూ యూనివర్సిటీలు ఏదైతే ఉన్నాయో, వీటన్నిటిని కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ఇమాంల గౌరవ వేతనం ఏదైతే ఉందో, ఖబర్స్థాన్లకు, మస్జిద్లకు మరమ్మతులకు నిధులు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా దుల్హన్ పథకం ఇట్లా చూసుకుంటూ పోతే అన్ని పథకాలకు కూడా జగన్మోహన్ రెడ్డి అక్కడ పాతరేసి మొత్తం పడుకోబెట్టేసిన పరిస్థితి మనకు అర్థమవుతుంది. కాబట్టి మరికో జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ఏదైతే ఉందో అట్టర్ ఫ్లాప్గా ఇక్కడ పేర్కొంటున్నారు తెలుగుదేశం పార్టీ నేతలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి క్షుణ్ణంగా అర్థం చేసుకొని రాబోయే మే పదమూడున తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటూ thank you for watching. This is Nisa.